అర్పి
వర్షం వామో, రోడ్డు మీద ఒడ్లు నానే పెట్టారు కొంతమంది. మేమేమో చెత్తకని ఇప్పుడే పొగ పెట్టినాం.
దాని వర్షమా?
ఆ కుక్క డ్యాన్స్ చేస్తుంది వర్షంలో. అన్న ప్లేట్లు పట్టుకొని వచ్చారు. సౌండ్ తగ్గించు మమ్మీ.
ఎన్ని రోజులకు వర్షం పడుతుంది మమ్మీ?
పడద్దు మమ్మీ, మామిడికాయలు రాలిపోతాయి.
మనం
బయట వరి అంతా కూడా రోడ్ల మీద ఎండిపోయి, రోడ్డు అంతా సూర్యాపేట రోడ్డు అంతా పెట్టారు, ఒడ్లు పెట్టారు.
మిషన్తో వస్తున్నాం ఎండబెట్టారు, మిషన్తో వస్తున్నాం.
వర్షానికి ఇంట్లో బాధ బయటకు వచ్చి.
మమ్మీ లాస్ట్ టైం మనం వీడియో పెట్టాం గుర్తుందా? పిన్ని వాళ్ళు వచ్చినప్పుడు ఎండాకాలం
అనంద్ చికెన్ ఫ్రై కాస్త పులుసు అయ్యిద్ది నువ్వు వర్షంలోకి వస్తే.
ఇక జారుతుంది కానీ బామ్మ డాడీ ఊడతా కదా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. మమ్మీ జాగ్రత్త మమ్మీ, జలుబు చేస్తుంది మమ్మీ. తల తడుతుందా? ఏ వర్షం ఉరుముతుంది.
పన్నుడింది.
పన్ను ఊడిందా నీకా? ఎప్పుడు ఊడింది?
ఆగు, నాకు ఒక ముద్ద పెట్టి ఆగు.
హైదరాబాద్లో వడగండ్ల వర్షం పడుతుంది.
కాదు, మనం వచ్చే మనం వచ్చిన రోజు వర్షం పెద్దది పడింది. రేపటికి ఇంట్లోకి వచ్చే సంవత్సరం దీవెన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వర్షం పడుతుంది. వర్షంతో ఎండింగ్ ఇంటికి పోతున్నారు.
దీవెన నువ్వు khammam నుంచి వెళ్ళిపోతే నీకు ఎలా అనిపిస్తుంది?
మనం ఈ రోజే వచ్చాం. వన్ ఇయర్ అయిపోయింది మనం వచ్చి. డాడీ మనం ఈ రోజే వచ్చాం.
khammam నుంచి
ఈ ఈ రోజే లాస్ట్ డే, లాస్ట్ టైం.
ఈరోజు ఎక్క
ఈ రోజుతో విరూపాక్ష వచ్చి వన్ ఇయర్.
ఈ రోజుతో ఎంతమందికి ముడిపడింది? రాళ్ళు పడతాయి. అవును,
ఇది చూడు
రాళ్ళ వాన.
డాడీ, మీ అయిపోలేదు డాడీ.
ఐఫోన్ ఇంట్లో ఉందమ్మా.
తిన్నావా?
ఏం చూపించాలి మమ్మీ? ఎత్తుకుంటే పట్టు. ఉమ్ము తాత పైప్ పెడతాడు, ఇట్లా వాటర్ పెడతాడు మనకి.
వామ్మో.
పైకి వెళ్దాం.
ఏంది బరిసోరమేగా? కరెంటు పోయిందా యోధా?
ఆనియన్.
ఉంది, కరెంట్ ఉంది.
చిమ్ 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 చిమ్. పైకి వెళ్దామా?
ఇక్కడ మెలకపడ్డప్పుడు అక్కడ ఏమైనా ఊడిందేమో.
పైకి వెళ్దాం.
అన్నం తిన్నా నాకు ఫస్ట్. అన్నం తిన్ను, అన్నం తిను, అన్నం తింటే వెళ్దాం. అన్నం తిన్నాక వెళ్దాం. అన్నం తినేయండి.
ఇలా బ్లూ
జాగ్రత్త మమ్మీ. నువ్వు తీ నువ్వు తీస్తున్నావు సాంగ్ డాన్స్.
అప్పు పైన ఆనంద్
అనే అన్నం వదిలిపెట్టిపోతున్నావా? ఎవరి కింద పడ్డా నాకు సంబంధం లేదు, అతను you only responsibility.
లేదా అమ్మ ఫోన్ తడిసిద్ది ఐఫోన్. ఐఫోన్
అమ్మో వద్దొద్దు, గొడుగు తీసుకెళ్ళు.
లేదమ్మా అంబ్రెల్లా
బాయ్. ఒక్కసారి పైకి నేను ఎక్కడ ఆనంది నాకు వెళ్దాం మనం.
ఇయ్యవా?
ఆనంది నాకు ఎమ్మటే మన ఇద్దరం బయటికి వెళ్దాం.
ఆహా లేదు, ఐఫోన్ వద్దు. పో మమ్మీ ప్లీజ్ చేయవలసింది.
ఏంటి
డాడీ డాడీ మీకు గుర్తుందా డాడీ, ఎప్పుడు వర్షం వచ్చినా మమ్మల్ని తడిపించేవారు డాబా మీద తీసుకెళ్ళి.
పొమ్మ ఇప్పుడు స్టెప్ వేసింది, ఇది స్టెప్ వేసింది, ఇట్లా స్టెప్ వేసింది, ఇట్లా స్టెప్ వేసింది. నేను చూసా మమ్మీ. మళ్ళీ ఒకసారి వీడియో తీసుకుంటా, మళ్ళీ ఒకసారి స్టెప్ మళ్ళీ స్టెప్ వేసింది. వేసిందా? అంత సీన్ లేదు, రాదు నీకు డాన్స్ రాదులే దొంగడా. ఏమా పోదాం అన్నంది నాకు ఎమ్మడే పైకి వెళ్ళిపోదాం, మన ఇద్దరం పైకి వెళ్దాం. ఇందా ఎత్తుకోనా అమ్మయ్యా. గొడుగు గొడుగు వచ్చింది, గొడుగు.
ఓపెన్ చేయవా? ఓ రోజు ఇట్లా అంబ్రెల్లా బల్ల బల్ల
వర్షం వర్షం భలే వర్షం భలే వర్షం భలే భలే భలే.
డాడీ బళ్ళు ఉంటుంది అన్న తర్వాత నేను ముట్టుకుంటానా? మమ్మీ ఎందుకు ఇవ్వాలి కానీ బళ్ళు ఉంటాయని చెప్పి నాకు ఇస్తుంది మళ్ళీ.
అవును అది నొక్కు, స్విచ్ నొక్కిగా అయిపోయి.
నమస్కారం, బాయ్.
జాగ్రత్త, పైకి పైన బల్లీలు ఉన్నాయి బాగా. అగో ఆగు, నువ్వు కూడా వెళ్దాం, అన్నం తిని ఎమ్మటే వెళ్దాం. కొంచెం తిని వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం.
ఇగో ఇగో అయిపోయింది.
ఆగు కొంచెం, ఒక్క ముద్ద తిను.
ఆనంద్ తడవద్దు, నీకు జలుబుందా?
మంచి నవ్వులి నవ్వులి నీ ఎంకమ్మ నాకు పూసి శివుడు అంటుంది. నవ్విలి మింగి వాటర్ తాగి అప్పుడు మనం పైకి వెళ్దాం. ఓకే, వర్షంలో ఆడాలంటండి. నా కొత్త ఫోన్ ఇది, కొత్త ఫోన్ ఎట్ట పో యోదా. ఆ ఫోన్ వీళ్ళు ఆడుతున్నారంటే ఒకసారి వీడియో తీవా. వీళ్ళు తిని కూడా వస్తుందంట, కొంచెం వీడియో తీవా ఒకసారి. నాకు నా గొడుగు తీసుకురాని వస్తా పైకి. ఫోన్ తడుతుందమ్మా, కొత్త ఫోను. ఇదేమో అర్పి వస్తా వస్తానంటుంది. ఇక ఏడ పెట్టినావు కదక్క నువ్వు.
రాడి రాడి
ఏం సాంగ్ పెడితే ఇప్పుడు నువ్వు?
పో పో. ఆహా సాంగ్ పెట్టట్లే, ఓన్లీ రీల్ చెప్తున్నా. ఆగండి, నాకు కూడా కావాలి, నేను ఫోన్లో ఉన్నా. దా పో దీవెనా, దా నువ్వు ఇంకో సాంగ్ చేయి.
అర్పి వాళ్ళంటే డాన్స్ చేస్తారు, నువ్వు తడుతావు ఎందుకు మమ్మీ?
టిన్ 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 అజయ్.
నువ్వు వస్తానంటే నేను వద్దంటాను. సాంగ్ చేయి, నేను పెడతా ఒకసారి. డాడీ ఒకసారి ఆపండి.
పైన ఏం చేస్తారు చూడండి వాళ్ళు. అసలు ఇది ఎక్కడ గోలండి?
దా పైకి పైకి రారా బాయ్, పైకి రారా బాయ్.
పైకి రారా బాయ్ అండి చూడండి. అబ్బే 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 ఆ బురద నీళ్ళు పోసుకుంటున్నారు మీ టెక్నాలజీ. వామ్మో ఎబ్బే ఏం చేస్తున్నా ఇజ్జుడు రారా బాయ్ రా అట్ట పైకి. చేయి మమ్మీ, నువ్వు చేయి మమ్మీ స్టెప్. ఎబ్బే అనాన్ చీ వద్దన్నాను పాపం. మనం అంటే మన మనమైన వద్దు అనాన్, వద్దు అనాన్
ఆగు, వీళ్ళకి వీడియో కావాలి. Just not
అనాన్. ఎబ్బే సిమెంట్ నీళ్ళు
two hands.
ఏంది ఎబ్బే. అన్విత ఏందమ్మా నల్లగైపోతావు మీ ఇంటికి వెళ్ళేసరికి.
Ready, three two one go start.
ఎందుకు నాగేశ్వరరావు గారిని
పట్టుకో నేను. రెడీ,
ఎంతసేపు అయితే వచ్చేసరికి వద్దని చెప్తలే. ఎబ్బే సునీత నీ చిన్న కూతురు ఏం చేస్తావు చూద్దురా. ఎబ్బే కాదు, కింద పడ్డ నీళ్ళు తీసి ఆమె డ్యాన్స్ చేస్తే నీళ్ళు పోస్తే ఎఫెక్ట్ అంట వాళ్ళ మీద. ఇదేమంటుందా సరిపితే నన్ను, ఏ బాయ్ పైకి రా అని చేయబట్టుకుంటుంది. ఏ బాయ్ పైకి రా అట.
అనంత అనంత తడుపుకున్నావు, నీకు జలుబు ఎక్కువైద్ది నైట్.
అందరూ అందరే, ఒక్క అననే కాదు అందరూ అట్ట తయారయ్యారు ఇక్కడ.
Left leg, right leg పై.
చూడండి వర్షం పడేసరికి ఇలా ఉంది వీళ్ళ ఉత్సాహం ఉల్లాసం.
రెడీ, జరగండి రా.
డాడీ జరగండి రా.
మిమ్మల్ని కాదు, ఆగండి. రెడీ దీనమ్మా, three
కొంచెం దీంట్లో కొంచెం పోసివా?
creativity.
two one start. ఒక్క వర్షం పడ్డదా?
వర్షం చిలుక పడతావే కింద.
మళ్ళీ పోయిరా అర్పి, నువ్వు ఇటు వచ్చి ఆడుకో అర్పి.
హాయ్ అమ్మా, అది కూడా హాయ్ చెప్పు మా మా వాళ్ళకి. మరి ఏం చేస్తున్నారు కింద? ఆమె నేను కెమెరాలో చూపిస్తా, చూపినా? మీ అమ్మ చూడాలి పైన నువ్వేం చేస్తున్నావో పరిస్థితి.
అరే కొంచెం ఎండిపోతుంది బాబా. నేను తడిపేస్తా, నీకు ఇక్కడ తడిపేస్తా
ఏదో సాంగ్ కోసం చేస్తుంది యోధ.
అది రెడీ అనంత్ జరుగుదానా?
తడిపేస్తా.
Three two one start.
ఎబ్బే అన్న నా నీళ్ళు ఇచ్చి ఏది కదా చూపించమా మరి ఎట్లా
బాగా బాగా వచ్చింది అమ్మా, బాగా వచ్చింది. ఆహా మేము చూపాం, నాకు తెలుస్తుంది కదా రీల్ వచ్చినప్పుడు.
మరి ఎప్పుడు చూడాలి మరి మేము?
జరగండి,
అన్నాను కెమెరా మీద పడుతున్నాయి ఇంకా చాలా అన్నాను.
చాలా పడుతున్నాయి. రౌండ్ అనా వాటర్ కొట్టమంటే నువ్వు ఏం చేస్తున్నావు?
ఎబ్బే
రెడీ,
చీ ఎబ్బే ఎంత గలీజ్ నీళ్ళు అసలు.
జస్ట్ రౌండ్ తిరుగు.
ఏ నోట్లో పడుతున్నాయి అన్నాన్.
స్టార్ట్.
ఓకే.
ఏ దాన్ని కూడా తీయో, అది అన్విత అని అనన్. అన్విత ఇట్లా ఇట్లా అంటుంది చేతులతో, నీళ్ళు కొడుతుంది చూడు. మీరు కొట్టండి అనన్ నీళ్ళు.
దానికి
ఏ రెండు చేతులతో, రెండు చేతులతో ఇట్లా.
ఇట్లా ఇట్లా ఇందాక. రెడీ. జుట్టు ముందుకేసుకొని రమ్
ఇగో ఇక్కడ రావద్దు అర్పి, ఈ సందులో చూడొద్దు, ఓకేనా? ఇక్కడ దాటి రావద్దు, మా బంగారం కాదు.
మొహం మీద మొత్తం
యోధం కింద జాగ్రత్త అర్పిత, పిల్లలు జాగ్రత్త. ఇక్కడ అన్విత, అన్విత.
అయిపోయి జరుగు. ఇటు వచ్చి ready, three two one start.
ఓహో నాకు అర్థమైందిలే, ఇది సాయి పల్లవి నాగ చైతన్య గారి సినిమా.
Love story. ఏమో ఏమో చేద్దు అని నువ్వు ముగ్గురు ఇదే సాంగ్.
ఆనంద్ కూడా చేస్తానంట, చేయను.
లేకనా?
తర్వాత స్టెప్ అందరు సేమ్ వేయండి, ముగ్గురు చేద్దురు స్టెప్.
ఓ చిత్తినో ఎవరు వచ్చారు ఇక్కడికి అనన్న?
అది కాదు, ఇది చెప్పారు కదా.
చాలా రోజుల తర్వాత సందడి సందడిగా ఉంది మా బ్లాగ్ అయితే కదండి. పిల్లలు ఉంటే అంతే అండి, ఆ సందడి వేరు.
జుట్టు మొత్తం తడిసి.
నాతో నాకు ఎంత ఇష్టమో పిల్లలంటే బేసిక్గా చాలా ఇష్టం, పిచ్చి. ఇక్కడ పైన వాళ్ళు, కింద వీళ్ళు, ఇక్కడ ఈ బ్యాచ్, అక్కడ ఆ బ్యాచ్.